నెల్లూరు జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా సేతు మాధవన్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన కలెక్టర్ కార్యాలయంలోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో సంబంధిత అధికారుల సమక్షంలో బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయనకు పలువురు అధికారులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరులో పనిచేసేందుకు అవకాశం రావడం ఆనందంగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు విధేయునై పనిచేస్తానని గుర్తు చేశారు.
IAS 2020 బ్యాచ్ని. ఇవాళ ఇక్కడ నెల్లూరు జిల్లాకి జాయింట్ కలెక్టర్గా నియమించబడడం జరిగింది. నేను ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. సో నేను ఇంతకుముందు ఏసీయూటీ అసిస్టెంట్ కలెక్టర్గా ప్రకాశంలో ట్రైనింగ్ చేశాను. తర్వాత ప్రకాశం జిల్లాలోనే మార్కాపురం సబ్ డివిజన్కి సబ్ కలెక్టర్గా చేశాను. దాని తర్వాత CEO MSME development కార్పొరేషన్గా నన్ను 2 months ముందు వేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్లో జాయింట్ కలెక్టర్ నెల్లూరుగా వేయడం జరిగిందండి. సో నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ నెల్లూరు వచ్చేటప్పటికి yes, it's one of the biggest district and highly populous district of our state. So దీంట్లో 8 కాన్స్టిట్యున్సీస్ యాజ్ వెల్ యాజ్ ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉంది కాబట్టి నేను కూడా ఒక ఆర్ఓగా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా ఉన్నాను, that is Kovur. So ఇప్పుడు జాయింట్ కలెక్టర్గా నాకున్న సబ్జెక్ట్స్ చూస్తే revenue or civil supplies and including elections, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి మేము ఏ విధమైన మంచితనంతో పనిచేయాలో అది చేయించి సో ప్రజలకి ఒక మంచి జరగాలని కోరుకొని నేను సెలవు తీసుకుంటాను. And thank you so much for all the well wishes and thank you.